Bhagavatam మధుర ఘట్టాల్లో భాగంగా మరి ఈరోజు ధ్రువోపాఖ్యానం. ఇంకా కథల్లోకి వచ్చినట్లయితే కొంత ఈ వేదాంతం మనం పక్కన పెట్టి ఇంకా కథల్లోకి మనం వచ్చినట్లయితే ఇది చతుర్థ స్కంధంలో మనకు నాలుగో భాగంలో ధ్రువోపాఖ్యానం అయితే కథ అండి. ఇది కూడా మైత్రేయ మహర్షి విదురుడితో సంభాషణ. అంటే మైత్రేయుడు విదురుడితో చెప్పాడని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పాడనమాట ఈ ఈ ఈ కథనండి. ఇది మనందరికీ మీకు తెలిసిందే, ధ్రువుడు చిన్న పిల్లవాడు దాని గురించి. ఇది ఏదో ఆ కథ మీకు చెప్పడానికి కాకుండా దీంట్లో ముఖ్యమైన విషయాలు మీకు నేను చెప్పడానికి మనవి చేస్తాను. అయ్యా ఏ ఏమిటంటే ఏంటంటే ఇక్కడ మరి ఈ ధ్రువుడు అనేటువంటి వాడు ఒక ప్రియ మనువుకి శతరూప వలన ఫస్ట్ చెప్పాం కదండి, మనువుకి శతరూప వలన ప్రియవ్రతుడు ఉత్తానపాదుడు అనేటువంటి ఇద్దరు కుమారులు ఉన్నారని చెప్పి చెప్పాము. ఏమండి, అందులో ఉత్తానపాదుడి యొక్క చరిత్ర ఇది. ఆ ఉత్తానపాదుడు కొడుకే ధ్రువుడు. ఎలా అయిందంటేనండి, అతనికి సునీతి సురుచి అనే పేర్లు ఉన్నాయి. ఆ పేర్లే చూడండి, సునీతి నీతిమంతురాలు, ఈవిడ పెద్ద భార్య. సురుచి, రుచి అంటే కాంతి లేక అందము లేక ఆకర్షణ, రుచిగా ఉంటుంది అంటాం, ఆకర్షణ. అందువలన ఒక ఆవిడ సురుచి, సునీతి, రెండోది సురుచి. సునీతి యొక్క కుమారుడు ధ్రువుడండి. ఏమండి, ఇటువంటి ఈ పేర్లలోనే ఉందండి భాగవతంలో. అయ్యా అటువంటి స్థితిలో అక్కడ ఏం జరిగిందంటే, ఒక రా రాజుగారు సింహాసనం మీద కూర్చొని ఏదో భార్యలు ఇద్దరితో కబుర్లు చెబుతుంటే, ఈ చిన్న భార్య యొక్క కొడుకు రాజుగారి యొక్క వాడి పేరు ఉత్తముడు అండి. ఈ సురుచి యొక్క కొడుకు ఉత్తముడు, సునీతి యొక్క కొడుకు ధ్రువుడు అనమాట. ఏకదా సురుచేహ పుత్రం అంకమారోప్య లాలయను. ఈ సురుచి యొక్క కుమారుడు ఉత్తముడు అంక తొడ మీద కూర్చొని వాడితో కబుర్లు చెబుతుంటే ధ్రువం రాజభ్య ధ్రువం రాజాభ్యనందత. అప్పుడు ఈ ధ్రువుడు కూడా రాజుగారి దగ్గరికి వెళ్ళి తను కూడా తొడ ఎక్కబోయినట్టని. ఎక్కబోయేటప్పటికి ఈ సునీత అనేటువంటి చిన్న భార్య ఏం చేసిందంటే, ఆవిడ వెళ్ళి అతన్ని చేయి పట్టుకొని లాగేసిందిటండి కిందకి. కిందకి లాగేసి పో అవతలకు పో అని చెప్పి నెట్టేసిందట. ఏడుస్తూ తల్లి దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పాట, అమ్మ చూడు ఆవిడ నన్ను నాన్నగారి దగ్గరికి వెళ్ళనివ్వట్లేదంటే. అప్పుడు అందట, నాయన నేను అసహాయరాలని. ఎందుకంటే ఈ రాజుగారికి ఆ చిన్న భార్యకి అడ్డ ఎదురు చెప్పలేడు, అతని నిస్సహాయ స్థితి రాజుగారికి. అప్పుడు అంతేకాకుండా ఇంకో మాట అన్నట, ఒరేయ్ నువ్వు గనక రాజుగారి తొడెక్కాలంటే భగవంతుడిని ప్రార్థన చేసి నీ తర్వాత జన్మలో నా కడుపును పుట్టు, అప్పుడు నీకు అర్హత వస్తుంది అని వేళాకోళంగా అన్నదిట. అప్పుడు ఈ తల్లి అన్నదిట, ఆ సవితల్లి చెప్పింది నిజమేనాయనా, భగవంతుడు తప్ప మన ఎవడు కాపాడేవాడు లేడు, నేనేం చేయలేనని చెప్తే వెంటనే అతనికి మరి పట్టుదలండి, ఏమిటి ఇంతకు ఎవరికి చెప్పకుండా బయలుదేరి ఐదేళ్ల పిల్లవాడు అడవుల్లోకి వెళ్ళిపోయినాడు. అడవుల్లోకి వెళ్ళిపోయినప్పటికీ చూశారండి, ఏమిటి అడవుల్లోకి వెళ్ళాలంటే అప్పుడు నారదుడు కనపడతాడు. ఏమిరా ఎక్కడికి వెళ్తున్నావు అంటే నేను తపస్సు చేయడానికి వెళ్తున్నాను అన్నాడు. ఏమిటి నువ్వు తపస్సు చేయడం అనేటప్పటికి ఆలోచించాడు. ఆలోచించేటప్పటికి ఆయన కాదు నేను తపస్సు చేయాలి అంటే అప్పుడు ఆయన అన్నట, ఇదేంట్రా తపస్సు చేయటం ఏం లేదు ఏం లేదు, నువ్వు ఇంటికి వెళ్ళి వెనక్కి తిరిగి వెళ్ళు, మా నాన్నగారు ఏమన్నారు నేను వచ్చి చెప్తాను అన్నాడు. అలా కాదు నేను తపస్సు చేస్తానంటే ఆయన దృఢచిత్తంతో ఉన్నాడు. అది గమనించిన వాడే ఆయనకి తపస్సు ఎలా చేయాలో నేర్పారు. దానివల్ల ఏం జరిగింది ఏమిటనేది తర్వాత ఎపిసోడ్లో నేను వివరించడం జరుగుతుంది. స్వస్తి.